దూరము 2700 అడుగులు. అమ్మా సోదరిమణులు, ఆడపడుచులందరికీ కూడా, ఆడవారందరికీ కూడా చైర్స్ ఏర్పాటు చేశారు ఇటువైపు. ప్రత్యేకంగా మీరు గ్యాలరీలో కూర్చోవాల్సిన అవసరం లేదమ్మా, లోనకి వచ్చి కూర్చోండి, మగవారిలో కూర్చోవద్దు. మీరు లోనకి వచ్చి కూర్చోండి అమ్మా, చైర్స్ ఏర్పాటు చేశారు. సోదరిమణులు, ఆడపడుచులు, మహిళలు, మీరు వచ్చి లోన కూర్చోండి అమ్మా. చైర్స్ ఉన్నాయి, అందరూ కూడా హాల్లో కూర్చోవద్దు, మగవారిలో కూర్చోవాల్సిన అవసరం లేదు, నుంచోవాల్సిన అవసరం లేదు. మీకు చైర్స్ ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా. మీరు ఎంతమంది వచ్చినా కూడా చైర్స్ ఏర్పాటు చేస్తారు.
గవి రవీంద్ర బాబు గారు అందరూ కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. రియాజ్ గారు, కుర్చీలు కూర్చుని అందరూ వేదిక మీదకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇది ఓన్లీ లేడీస్కే, మీరందరూ పైకి వెళ్ళి స్టేజ్ మీద కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ మన్నే బుచ్చి చౌదరి గారు, సొక్వాల్ శ్రీనివాస్ గారు, డివిసి హాస్పిటల్ ఎండి గారు సిహెచ్ శ్రీనివాసరావు గారు అందరినీ కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. అందరినీ కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. రియాజ్ గారు అందరూ లేవాలి, కాదర్ బాషా గారు పైకి వెళ్ళాలి, మీరు అందరూ వేదిక మీదకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. సంఘ డైరెక్టర్ శ్రీనివాసరావు గారికి కూడా ఆహ్వానం తెలియజేస్తూ మీరు వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
బాబాయ్ మైక్ ఎదురుగా ఉన్న వారు కూడా, గేట్ ఎదురుగా వారు కూడా పైకి వెళ్ళండి. పైన వేదిక మీద వెనకమాల చైర్స్ ఉన్నాయి, కావాల్సిన అక్కడ కూర్చోండి. ఇటువైపు మహిళలకు ఏర్పాటు చేసినటువంటి చైర్స్ అమ్మ, మీరు వచ్చి కూర్చోండి లోనకి వచ్చి.
కాకాని మండల పార్టీ అధ్యక్షులు వలివేటి మురళీకృష్ణ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. చేబ్రోలు మండలం తెలుగు యువత అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఎండూరు అనిల్ గారు మిత్ర అందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఫెన్సింగ్ టచ్ చేయొద్దయ్యా, కరెంట్ ఎంత అవుతుంది అంటే అక్కడ. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మీరు ఫెన్సింగ్ టచ్ చేయొద్దు. సెక్యూరిటీ వారు మీరు కూర్చోబెట్టాలి. మార్కెట్ మామూలుగా గ్యాలరీ వేసింది కూర్చోవటానికి. ఆ కూర్చున్న వారికి మీరు ఎదురుగా నుంచుంటే ఎట్లా కనిపిస్తుంది?
మీరు ఎవరు నుంచోవద్దండి ప్లీజ్, గ్యాలరీలో కూర్చోండి దయచేసి.
గ్యాలరీకి ఆ ఫెన్సింగ్ కి మధ్యలో ఎవరు నుంచోకూడదు.
10 లక్షలు పెట్టి గ్యాలరీ వేయించాం మీ సౌకర్యం కోసం, మీరు ఫెన్సింగ్ మీద పడవద్దండి ప్లీజ్, గ్యాలరీలో కూర్చోండి వెళ్ళి. అనిల్ గారు
రాజుగారు ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక బహుకరణ ఆహ్వానించాలండి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే యజమాని గారికి దూడిపాడ వీరే చౌదరి మెంబర్తో అలాగే శాల్వాతో సత్కరించవలసిందిగా చేబ్రోలు మండల జనసేన పార్టీ అధ్యక్షులు చందు శ్రీరాములు గారిని, అలాగే వేజెళ్ల తెలుగుదేశం పార్టీ రియాజ్ గారిని ఇద్దరిని కూడా సాధారణంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం.
ఏందన్నా నెట్వర్క్ అప్ అండ్ డౌన్ వస్తుంది. మూడో జత స్కోరు 2700 అండి. నెట్వర్క్ అప్ అండ్ డౌన్ వస్తుంది, ఏంది పోతుంది, పడిపోతుంది. హాయ్ సమ్మద్, హాయ్ వినయ్ చౌదరి గారు, పగడాల రామకృష్ణ గారు హాయ్ అండి. థర్డ్ పేర్ స్కోర్ 2700 అండి.
మొదటి బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని గవిని బాబురావు గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారుడు గవిని రవీంద్ర బాబు గారు, వేజెండ్ల నీటి సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని గవిని మల్లికార్జునరావు గారు, కామయ్య గారు, సుగుణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని గైరబోయిన గంగయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క మనముడు బసవయ్య గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని దానబోయిన శ్రీనివాసరావు గారు, ఐదో బహుమతి 15,000 రూపాయలు దగ్గు రమణ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 12,000 రూపాయలు దాసరి వెంకట సుబ్బయ్య వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 10,000 రూపాయలు ఒంటేరు రాజు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 9,000 రూపాయలు కావూరు వీరవరప్రసాద్ గారు బహుకరిస్తున్నారు.
తొమ్మిదవ బహుమతి 8,000 రూపాయలు గంజి రవి గారు బహుకరిస్తున్నారు. 10వ బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని దొడ్డాక పోతురాజు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దొడ్డాక వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు.
నెట్వర్క్ మింగేసి వ్యవస్థ.
రైతు సోదరులందరికీ కూడా చైర్స్ ఏర్పాటు చేశారు. ఆశీర్లు కావాలండి. స్టేజీ ఎదురుగా, స్టేజీ వెనక వైపు కూడా చైర్స్ ఉన్నాయి. పశుపోషకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, వెన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత వారు బయలుదేరి రావాలండి. నాలుగో జత వారు మూడో జరుగుతా జరిగే సమయంలోనే వచ్చి రెడీగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా వెంట వెంటనే రావాలి.
పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, పెన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు. దిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ పులుసు దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రెడీగా ఉండాలి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, ఎన్ఆర్ తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం. ఈ ఉదయంతో పూర్తయినటువంటి రెండు పళ్ళ విభాగంలో విజేతలైనటువంటి 10 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించడానికి వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి.
10 మంది రైతు సోదరులు అందుబాటులో ఉండాలండి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా మొదటి బహుమతి విజేత. రెండవ బహుమతి విజేత కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు. మూడవ బహుమతి విజేత ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి. నాలుగో బహుమతి విజేత బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు. ఐదో బహుమతి విజేత చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు. గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం కంబై. ఆరో బహుమతి విజేత ఎండ్లకండ్ల వెంకట చైతన్య గారు, బసినేపల్లి. ఏడవ బహుమతి విజేత ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం. వెన్నా తేజస్విని రెడ్డి గారు, రఘునాథపాలెం. ఎనిమిదవ బహుమతి విజేత ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి. తొమ్మిదవ బహుమతి విజేత సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజీవరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు, కుంటకడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. 10వ బహుమతి విజేత బొమ్మిన అల్లయ్య గారు, బొమ్మిన శివమణి నాయుడు గారు, ఎంపీపీ, కారంపూడి, పల్నాడు జిల్లా. 10 మంది రైతు సోదరులు వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి.
తెలుగు రైతు నాయకులు కళ్ళ హర్నాథ్ రెడ్డి గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు పళ్ళ విభాగంలో 10 మంది రైతు సోదరులు వేదిక దగ్గరకు రావాలండి త్వరగా. మీ బహుమతులు బహుకరించడం జరుగుతుంది ఆహ్వానితులు వచ్చిన వెంటనే. చెండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల. ధ్రువ సాయిరాం రెడ్డి గారు, పొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రావాలండి. ఐదో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
హలో, ఈరోజు మన ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరికొద్ది నిమిషంలోనే మన వేదిక కోర్టులోకి విచ్చేస్తున్నారు. కావున వారికి హృదయపూర్వకంగా మన అందరి తరఫున కూడా ప్రత్యేక స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాము. పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మాధ్యులు మరికొద్ది నిమిషంలోనే వేదిక మీదకి రాబోతా ఉన్నారు.
విజేతలు రావాలండి. విజేతలు 10 మంది కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
తాడేపల్లి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బొమ్మారెడ్డి కిరణ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎన్ని నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 మంది విజేతలు రెండు పళ్ళ విభాగంలో 10 మంది కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. అందుబాటులో ఉండాలండి.
మరి కొద్దిసేపట్లో మన ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మాధ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేస్తున్నారు.
సాయి గారు హాయ్ అండి. వెంకటేశ్వర్లు గారు హాయ్ అండి. నారాయణ గారు హాయ్ అండి. శ్రీను గారు హాయ్ అండి.
మంత్రివర్యులకి వేరే అర్జెంట్ ప్రోగ్రాం ఉంది కనుక మన అందరం కూడా సహకరించాలి. ఈరోజు సన్మాన గ్రహీతలు
రమణయ్య గారు హాయ్ అండి. రమణయ్య గారు.
5 నిమిషములు ఉన్నది.
షేక్ రియాజ్ అలీ గారు, అదేవిధంగా బివి శివయ్య ఫౌండేషన్ వారి కుమారులు బడ్లపూడి జ్యోతి కుమార్ గారు, బొమ్మిడి పున్నయ్య గారు, దానబోయిన వెంకమ్మ గారి కుమారుడు పెద్ద పామయ్య గారు, దేవరపల్లి పవన్ కుమార్ గారు, వడ్లమూడి సంఘం అధ్యక్షులు, వీరు కూడా వేదిక మీద సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాము.
ఫ్రెండ్స్ లైవ్ బ్యానర్ అవ్వట్లేదు కదా, బాగానే వస్తుంది కదా. 108 పెట్టి చూడండి ఒకసారి.
మేము చదివిన ఈ పేర్లు వారికి అందరికీ కూడా ముఖ్య అతిథులు గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి మంత్రివర్యుల వారికి, కేంద్ర మంత్రివర్యులకు టైం లేదు కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదో జత వారు రావాలి. 4 నిమిషములు ఉన్నది.
ఫ్రెండ్స్ లైవ్ చూసిన వాళ్ళందరూ ఎలా వస్తుందో కింద కామెంట్ చేయండి ఒకసారి.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఉదయంతో పూర్తయినటువంటి రెండు పళ్ళ విభాగం విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 10 మంది రైతు సోదరులు కూడా వచ్చి వేదిక దగ్గర ఉండాలి.
మరి కొద్దిసేపట్లోనే కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెంటనే నిన్న టచ్ పళ్ళ విభాగం రెండు పళ్ళ విభాగంలో బహుమతి ప్రదాతలైన మోర్ల నాగేశ్వరరావు గారు, ఉయ్యూరు గోపికృష్ణ గారు,
3 నిమిషముల ఉన్నది.
దాసరి పాపలు సుశీల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారు, రామనేని రామారావు గారు, మన్యం సాంబశివరావు గారు వీరు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము. మంత్రివర్యులు వారికి అర్జెంట్ ప్రోగ్రాం ఉంది, మీరు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు బొడిచర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అదేవిధంగా మన ఈ కార్యక్రమాల్లో ఖర్చుల నిమిత్తం 1,00,000 రూపాయలు బహుకరించిన అందజేసినటువంటి షేక్ రియాజ్ అలీ గారు, పొన్నూరు నియోజకవర్గ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. 2 నిమిషములు ఉన్నది సన్మాన కార్యక్రమానికి. వారికి సిరి సత్కార కార్యక్రమం ఉంటుంది. 90,000 రూపాయలు రెండు పళ్ళ విభాగంలో, 4 పళ్ళ విభాగంలో కన్సలేషన్ బహుమతులు బహుకరించినటువంటి బివి శివయ్య ఫౌండేషన్ డైరెక్టర్స్ వారి కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా 50,000 రూపాయల కోర్టు ఖర్చుల నిమిత్తం దేవరపల్లి పవన్ కుమార్ గారు, వడ్లమూడి నీటి సంఘం అధ్యక్షుల వారు, పొన్నూరు టీసీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము. 10,000 రూపాయలు అందజేసినటువంటి బొమ్మిడి పున్నయ్య గారు, టీడీపీ పార్టీ అధ్యక్షులు, వీరనాయకులపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా దానబోయిన వెంకమ్మ గారి కుమారుడు వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం పెద్దపాపాయి గారు, నారా కోడూరు వారిని ఆహ్వానిస్తున్నాము. 5,000 రూపాయలు అందజేశారు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఒక్క నిమిషము ఉన్నది. ఏమండి, ఐదో తత్వారు రాలా, ఇంకా రావాలి, త్వరగా రావాలి. వచ్చారా? ఓకే, త్వరగా స్పీడ్ గా రండి. మంత్రివర్యులు గారి చేతుల మీదుగా మీకు జ్ఞాపిక అందజేయడం జరుగుతుంది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, ఐదో తత్వ రావాలి.
హలో, గుంటూరు మాజీ కార్పొరేటర్ ముస్లిం రాజేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆహ్వానాన్ని మన్నించి వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
సమయం పూర్తయినది.
కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి
వీరయ్య గారు ట్రాక్టర్ రానివ్వండి.
జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమం గత 3 రోజుల నుంచి నిర్వహిస్తున్నాము. ప్రేక్షకులు అలాగే రైతు సోదరులు, ఎడ్ల జత యజమానులు అందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. ఇంకా 8వ తారీఖు జరిగే కార్యక్రమాన్ని అన్నిటి కూడా అందరూ మీరు ఎంతో సహకారం అందించి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. అందరూ ప్రేక్షకులు గ్యాలరీలో చక్కగా కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు మన ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని సాదరంగా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఈ రోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆహ్వానము తెలియజేస్తున్నాము.
రావాలి
ఈ రోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేశారు. వారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున సాదర ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఈ రోజు ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేశారు. వారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి కమిటీ తరఫున సాదర ఆహ్వానం తెలియజేస్తూ వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొని ఎడ్ల జత వెంటనే కోర్టుకు రావాల్సిందిగా కోరుతున్నాము. మంత్రివర్యులు వారికి సమయం లేనందువలన సహకరించవలసిందిగా ఎడ్ల జత యజమానులను కోరుతా ఉన్నాం. వెంటనే
గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు గుంటూరు పార్లమెంటు సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా గౌరవ శాసనసభ్యులు, ప్రదర్శన నిర్వాహకులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క